హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా సంవత్సరానికి సరిపడా పచ్చడినంతా కూడా ఒకేసారి పెట్టుకుంటూ ఉంటారు కదా. కొన్నిసార్లు ఏంటంటే మనకు ఆవకాయ పచ్చడిలో కనుక ఉప్పు కనుక ఎక్కువైంది అనుకోండి, ఎవరు కూడా తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఉప్పు కనుక ఎక్కువైతే దాన్ని పక్కన పెట్టకుండా ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఉప్పు అనేది ఈజీగా సెట్ అయిపోతుంది. ఒక 2 బొగ్గుల్ని తీసుకొని నీట్గా వాష్ చేసి తడినంతా కూడా తుడుచుకోవాలి. తర్వాత నైట్ పడుకునే ముందు ఆ బాక్స్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, అందులో ఉండే ఎక్సెస్ ఉప్పు అంతా కూడా ఆ బొగ్గు అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తిన్నాము అనుకోండి, సాల్ట్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఎప్పుడైనా సరే మిస్ అయ్యి మనకి మామిడికాయ పచ్చళ్ళలో ఉప్పు ఎక్కువైతే ఈ టిప్ కనుక ట్రై చేశారు అనుకోండి, చాలా మంచిగానైతే సెట్ అయిపోతుంది. ఎవరైనా సరే తర్వాత తినడానికైనా కూడా మంచిగానైతే ఇష్టపడతారు. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా ఇంట్లో అల్లం వెల్లుల్లి దంచడానికి, టీలో యాలకులు దంచడానికి ఇలా చిన్న రోల్ని అయితే వాడుతూ ఉంటాము. మనం ఇలా డైరెక్ట్గా కౌంటర్ టాప్ పైన పెట్టి దంచడం వల్ల సౌండ్ అనేది ఎక్కువగా వస్తుంది, అంత ఈజీగా కూడా దాని కదా. ఇలా కింద ఏదైనా నాప్కిన్ లాంటిది వేసి కనుక పెట్టాము అనుకోండి, మంచిగా గ్రిప్ ఉంటుంది. మనం దంచుకోవడానికి కూడా చాలా ఈజీగానైతే ఉంటుంది. మనం ఏమైనా దంచేటప్పుడు కూడా ఎక్కువ సౌండ్ అనేది రాకుండా, ఎవరికి కూడా డిస్టర్బెన్స్ అనేది లేకుండా, పక్కకి జరగకుండా చాలా ఈజీగానైతే మన పని అనేది అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము డ్రై ఫ్రూట్స్ అనేది కామన్గా ఇంట్లో స్వీట్ చేసినప్పుడు చిన్నపిల్లలు ఉన్న పెద్దవాళ్ళు ఉన్న రెగ్యులర్గా తినే వాళ్ళు అయితే ఉంటారు కదా. అలా డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు మనం ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి, మనకి పురుగు అనేది పట్టకుండా ఉండాలి అంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా ఇలా డ్రై ఫ్రూట్స్ అనేది ఇలా కొంచెం బాక్స్లో వేసేసి తర్వాత అందులో కొంచెం కాఫీ పౌడర్ అనేది ఇలా మిక్స్ చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే జీడిపప్పు అనేది పురుగు పట్టకుండానైతే ఉంటుంది, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా బాక్స్లో వేసి గట్టిగా మూత పెట్టి బయట పెట్టినా సరే ఎన్ని డేస్ అయినా సరే పురుగు అయితే పట్టవు, టేస్ట్ అనేది మారవు, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా కాస్ట్లీ ఉంటాయి కదా, మంచిగా స్టోర్ చేసుకున్నాము అనుకోండి ఎక్కువ రోజులైతే పురుగు పట్టకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఎక్కువ వాడే పప్పు ఏదైనా ఉంది అంటే మినపగుండు. ఎందుకంటే ఎక్కువగా ఇడ్లీకి, దోశకి ఈ మినపగుండే వాడుతూ ఉంటాము. మనం ఎప్పుడు తెచ్చుకున్నా సరే కేజీ, హాఫ్ కేజీ అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ఈ మినపగుండు అనేది పురుగు అనేది పట్టకుండా ఈ వర్షాలకి తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. బాక్స్ మూత కొంచెం లూజ్గా ఉన్నా సరే పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు అనేది పట్టకుండా ఉండాలి అంటే అందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే మినపగుండు పురుగు అనేది పట్టదు. వెల్లుల్లి వాసన ఏదైతే ఘాటు వాసన ఉంటుంది కదా, ఆ వాసనకి మనకి మినపగుండు అనేది పురుగు అయితే రాకుండా ఉంటుంది. తెల్ల పురుగు కానీ నల్ల పురుగు కానీ రాకుండా ఉంటుంది.
ఈవెన్ డబ్బా మూత లూజ్ ఉన్నా వర్షాలు పడ్డా సరే పప్పు అనేది పురుగు రాకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. మనం ఇంట్లో ఎప్పుడైనా సాంబార్ కానీ రసం చేసి కానీ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈవెన్ 20 to 30 minutes ముందే కంపల్సరీ చింతపండును అయితే నానబెట్టుకుంటూ ఉంటాం కదా. మనం చింతపండు రసం అనేది ఒక 20 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే ఎక్కువ రసం అనేది వస్తుంది. మనం ఇన్ కేస్ నానబెట్టడం కనుక మర్చిపోయాము అనుకోండి, ఇన్స్టెంట్గా నానాలి అంటే అందులో కొన్ని వేడి నీళ్ళు అలాగే కొంచెం సాల్ట్ కనుక వేసి నానబెట్టి పెట్టాము అనుకోండి, మనకి 30 మినిట్స్ నానితే ఎంత గుజ్జు రసం అయితే వస్తుందో సేమ్ అంతే రసం అయితే వస్తుంది. ఎప్పుడైనా ఎమర్జెన్సీలో మీరు మర్చిపోయినప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో పిల్లలకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ రెగ్యులర్గా పాలల్లో కలిపి తాపిస్తూ ఉంటాం కదా. కొంతమంది మిల్క్ పౌడర్స్ కూడా తాపిస్తూ ఉంటారు. మనకి ఏంటంటే మిల్క్ పౌడర్స్ కానీ బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ మనకి తొందరగా గాలి తగలగానే గడ్డ కట్టిపోతాయి. మనకి అంత కాస్ట్లీ ఐటమ్స్ తీసుకొచ్చి మనం గాలి తగలగానే వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అంటే మనం కట్ చేసిన వెంటనే, ఈవెన్ బాక్స్ తెచ్చుకున్నాము అంటే ఓపెన్ చేసిన వెంటనే అందులో కొంచెం కనుక షుగర్ వేసి పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే గడ్డ కట్టకుండా ఉంటాయి, టేస్ట్ అనేది మారకుండా ఉంటాయి. ఈవెన్ మనం ప్యాకెట్స్లో కనుక తెచ్చుకున్నాము అనుకోండి, ఇలా ప్యాకెట్ని కట్ చేసి కొంచెం వాడుకొని అందులో కొంచెం షుగర్ అనేది వేసి గాలి తగలకుండా ఇలా రబ్బర్ అనేది వేసి ఒక బాక్స్లో వేసి కనుక మూత పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ మనకి మిల్క్ పౌడర్ కానీ వేస్ట్ అవ్వకుండా చాలా మంచిగానైతే ఉంటుంది. ఎందుకంటే ఇవి నార్మల్గా మినిమం మనం ఒక 100-250 గ్రామ్స్ అలా తెచ్చుకున్నా కూడా ఎక్కువ కాస్ట్లీ అనేది ఉంటాయి కదా. ఇలా చేయడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా సరే గడ్డ కట్టకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే జాగింగ్కి కానీ వాకింగ్కి కానీ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కంపల్సరీ ఇలా రెగ్యులర్గా షూని అయితే వేసుకొని వెళ్తూ ఉంటారు. సమ్మర్లో రెగ్యులర్గా వెళ్ళడం వల్ల అది స్వెట్టింగ్ స్మెల్ అనేది వస్తాయి. మనం ప్రతిరోజు షూని అయితే వాష్ చేయలేము కదా. అలా వాష్ చేయాల్సిన పని లేకుండా మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే బాత్ సోప్ కవర్స్ ఉంటాయి కదా, ఆ సోప్ కవర్స్లో లోపల ఇలా పేపర్ అనేది వస్తుంది. ఆ పేపర్ని 2 పీసెస్గా కట్ చేసుకొని నైట్ పడుకునే ముందు అందులో పెట్టేసి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, అందులో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా ఆ పేపర్ అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా షూ నుండి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఇలానే మనం డైలీ నైట్ పడుకునే ముందు షూ ర్యాక్లో పెట్టడానికి ముందు ఇలా పేపర్ కనుక పెట్టి పెట్టాము అనుకోండి, మనకి షూ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఈవెన్ షూ ర్యాక్ నుండి కూడా మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాదు. మనం ఎవ్రీ 15 డేస్ are 1 మంత్కి ఒకసారి షూని కనుక క్లీన్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా నీట్గా మంచిగా చాలా రోజుల వరకైతే స్మెల్ రాకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో దేవుడి పూజకి కంపల్సరీ పసుపు కుంకుమ అనేది కామన్గా వాడుతూ ఉంటాము. మనకి పసుపు కుంకుమ అనేది పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి, కలర్ అనేది మారకుండా టేస్ట్ అనేది మారకుండా ఉండాలి అంటే అందులో ఒక 2-3 కర్పూరం అనేది వేసి మనం మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అనేది పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనము కేజీ హాఫ్ కేజీ క్వాంటిటీ తెచ్చుకున్నా సరే పసుపు కుంకుమ అనేది పురుగు పట్టకుండా ఉండే, కుంకుమ ఈవెన్ పెట్టుకున్నా సరే చాలా మంచిగానైతే అంటుతుంది. ఈవెన్ పసుపు అనేది కర్రీస్లో వేసినా సరే టేస్ట్ అనేది మారకుండా చాలా మంచిగానైతే ఉంటుంది.
నెక్స్ట్ టిప్, మనము దేవుడి పూజకి చేసిన తర్వాత కంపల్సరీ హారతిని అయితే ఇస్తూ ఉంటాం కదా. ఇలా హారతి కర్పూరం అనేది వేసి వెలిగించడం వల్ల హారతి ప్లేట్ అంతా కూడా నల్లబడిపోతుంది. మనం దాన్ని క్లీన్ చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అలా కష్టపడాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా మనకి హారతి వెలిగించడానికి ముందు కొంచెం బియ్య పిండి అనేది వేసి, గోధుమ పిండి అనేది వేసి అందులో ఒక హారతి కర్పూరం బిళ్ళను వెలిగించాము అనుకోండి, హారతి పళ్ళెం అనేది మొత్తం నల్లగా అవ్వకుండా చాలా మంచిగానైతే వెలుగుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా చెత్తను ఊడ్చిన తర్వాత కంపల్సరీ ఇలా చెత్త చాటతోనైతే క్లీన్ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు తడి చెత్త, పొడి చెత్త అన్నీ కలిపి అనేది ఈ చెత్త చాటలో ఎత్తుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ప్రతిసారి మనం చెత్త చాటను క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఒక యూజ్ అండ్ త్రో కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని అనేది ఇలా చెత్త చాటకు వేసి మనం చెత్తని కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి జస్ట్ ఆ చెత్త చాటల కవర్ అనేది రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. ప్రతిరోజు చెత్త చాటని క్లీన్ చేయాల్సిన పని లేకుండా మన పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి కర్చీఫ్స్ అయితే కామన్గా బ్యాగ్లో పెట్టి పంపిస్తూ ఉంటాం కదా. ఇలాంటి కర్చీఫ్స్ అనేది మనం డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేసి కనుక వాష్ చేసాము అనుకోండి, కర్చీఫ్స్ అనేది చాలా చిన్నగా ఉండడం వల్ల అడుగున పడిపోతాయి, మురికి అనేది కూడా సరిగ్గా పోవు. వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు తప్పకుండా ఇలా ఒక యూజ్ అండ్ త్రో రబ్బర్ band అనేది వేసి వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసేసి మనం వాషింగ్ మిషన్లో కనుక వేసాము అనుకోండి, మురికి అనేది చాలా మంచిగా వదిలిపోతుంది. మనం తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే గ్రాసరీ అనేది ఇలా ప్యాకెట్స్లోనే తెచ్చుకుంటూ ఉంటాం. సగం గ్రాసరీ డబ్బాలో వేసి రిమైనింగ్ అలానే మిగిలిపోయింది అనుకోండి, మనం డైరెక్ట్గా రబ్బర్ అనేది వేసి పెడుతూ ఉంటాం కదా. అలా పెట్టడం వల్ల ఏంటి అంటే పురుగు అనేది పట్టేస్తుంది. అలా మనం ఈజీగా క్లోజ్ చేసుకోవాలి అంటే నైఫ్ని హీట్ చేసి మనము వీడియోలో చూపించినట్టుగా జస్ట్ ఇలా గట్టిగా రబ్ చేసాము అనుకోండి, ఈజీగా క్లోజ్ అయిపోతుంది. మనకి పురుగు పడుతుందనే టెన్షన్ అయితే ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా ఉండదు. ఇలా చేయడం వల్ల మనకి రిమైనింగ్ గ్రాసరీ కూడా పురుగు అనేది పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఏ ప్యాకెట్ అయినా సరే మనం సింపుల్గా ఇలా నైఫ్ని హీట్ చేసి కనుక క్లోజ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే పురుగు పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా మేకప్ అయితే వేసుకుంటూ ఉంటారు కదా. కొంతమందికి మేకప్ వేసుకోవడం అనేది ఇష్టపడరు. అలాంటి వాళ్ళ దగ్గర కొంతమంది దగ్గర అసలు మేకప్ ప్రోడక్ట్స్ కూడా ఉండవు. అలాంటి వాళ్ళు ఏంటంటే మీరు ఈ టిప్ అనేది ట్రై చేయండి. మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా మేకప్ లుక్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే ఫేర్ అండ్ లవ్లీ ఉంటుంది కదా, కొంచెం ఫేర్ అండ్ లవ్లీ తీసుకొని అందులో పాండ్స్ పౌడర్ ఉంటుంది కదా, పాండ్స్ పౌడర్ అనేది రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన టెక్స్చర్ అనేది రావాలి. తర్వాత దాన్ని కనుక ఫేస్కి అప్లై చేసుకున్నాము అనుకోండి, మంచిగా ఫౌండేషన్ లాగా రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఎలాంటి మేకప్ ప్రొడక్ట్స్ అనేది అవసరం లేకుండా, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది అవసరం లేకుండా చాలా ఈజీగానైతే ఉండిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో రెగ్యులర్గా హాట్ బాక్స్ని అయితే వాడతాము. మెయిన్గా సమ్మర్లో, మెయిన్గా వింటర్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా.
మనకి ఫుడ్ అనేది ఎక్కువగా వేడిగా ఉండాలి అంటే మనకి ఫుడ్ పెట్టడానికి ఒక 10 to 15 minutes ముందు ఇలా హాట్ వాటర్ అనేది వేసి ఒక 10 మినిట్స్ అలానే ఉంచాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఆ వాటర్ అంతా తీసేసి కాటన్ క్లాత్తో వాష్ చేసేసి నీట్గా తుడిచి ఫుడ్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి తర్వాత 5-6 గంటలైనా సరే ఫుడ్ అనేది చల్లారకుండా చాలా వేడిగానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఫుడ్ అనేది చాలా ఎక్కువసేపు వేడిగా ఉంటుంది. హాట్ బాక్స్లో ఈవెన్ కర్రీస్ కానీ చపాతీ కానీ ఇడ్లీ కానీ పెట్టుకున్నా సరే చాలాసేపు వేడిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా దేవుడికి దీపారాధన చేస్తూ ఉంటాము. ఎప్పుడైనా సరే మనం పూలు అనేది ఒకేసారి పావు కేజీ హాఫ్ కేజీ తెచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే తొందరగా పాడవకుండా ఒక మినిమం ఒక 15 to 20 days even నెల రోజులైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఒక పెద్ద బాక్స్ అనేది తీసుకోవాలి. ఎప్పుడైనా పూలు స్టోర్ చేసే బాక్స్ మన పూల క్వాంటిటీ కంటే కొంచెం పెద్ద సైజులో ఉండాలి. తర్వాత అడుగున న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసుకోవాలి. తర్వాత అందులో ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. కొంచెం పురుగున్న వాడిపోయిన ఆ ఫ్లవర్స్ని అనేది వేసుకోవద్దు, వాటి వల్ల వేరే ఫ్లవర్స్ అన్నీ కూడా పాడైపోతాయి. సో అందుకనేసి ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే వేసుకోవాలి. తర్వాత పైనుండి మళ్ళీ మధ్య మధ్యలో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే అందులో ఏదైనా సరే తేమ ఉన్నా సరే ఆ తేమ అంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి పూలు అనేది ఎక్కువ రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. పైనుండి మళ్ళీ టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ కవర్ చేసుకోవాలి. మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ఈవెన్ 1 మంత్ ఉన్నా సరే పూలు అయితే వాడిపోకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఛానల్ అయితే లైక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ అయితే subscribe చేసి ఫాలో చేసి సపోర్ట్ అయితే చేయండి.